నిత్యం రద్దీగా ఉండే రహదారి అది. ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టేందుకు ఆ దారిలో ఫ్లైఓవర్ నిర్మించాలనుకున్న కేంద్ర ప్రభుత్వం ఆరేళ్ల క్రితం పనులు ప్రారంభించింది. అయితే నత్తనడకన సాగుతున్న పనులతో ఆ దారిలో ప్రయాణించే వాహనదారుల కష్టాలు రెట్టింపయ్యాయి. మామూలు రోజుల్లో దుమ్ము ధూళితో, వర్షం పడిన రోజు బురదతో ఆ దారిలో ప్రయాణించే వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయ లోపం ఈ ఫ్లైఓవర్ నిర్మాణం ఆలస్యం కావడానికి ప్రధాన కారణమనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం ఈ ఎలివేటర్ కారిడార్ కాంట్రాక్టు బాధ్యతలు వేరే సంస్థకు అప్పగించింది. మరి ఫ్లైఓవర్ పనుల్లో ఎలాంటి పురోగతి ఉంది, ఎప్పుడు పూర్తయ్యే అవకాశం ఉంది? hmtv ప్రత్యేక కథనం.
హైదరాబాదు తూర్పు ప్రాంతంగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఉప్పల్లో ట్రాఫిక్ కష్టాలు అంతే వేగంగా పెరిగాయి. హైదరాబాద్కు తూర్పు వైపున ఉప్పల్ వరంగల్ మార్గం చాలా కీలకం. యాదాద్రి వరంగల్ వైపు నుంచి వచ్చి వెళ్లే ఆర్టీసీ బస్సులు, ఇతర వాహనాలు ఇటుగానే ప్రయాణించాలి. రోజు ముప్పై వేల నుంచి నలభై వేల వాహనాలు ఈ మార్గం గుండా వెళ్తాయి. దీంతో ప్రతినిత్యం ట్రాఫిక్ జాములతో వాహనదారులు ఇబ్బందులు పడుతుంటారు. ఈ ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టేందుకు కేంద్ర సర్కార్ ఈ మార్గంలో ఫ్లైఓవర్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ పొడవైన ఫ్లైఓవర్గా ఉప్పల్ నుంచి నారపల్లి వరకు ఆరు వందల ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ ఎలివేటెడ్ కారిడార్ను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రెండు వేల పద్దెనిమిది మే నెలలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ దీనికి శంకుస్థాపన చేశారు. రామంతపూర్ వద్ద ప్రారంభమై Narapally central power research institute వద్ద ఈ ఫ్లైఓవర్ ముగుస్తోంది. మొత్తం నూట నలభై ఎనిమిది పిల్లర్లపై నలభై ఐదు మీటర్ల వెడల్పుతో ఆరు లైన్లలో నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆరేండ్లు కావస్తున్న ఉప్పల్ ఫ్లైఓవర్ పనులు మాత్రం పిల్లర్లకే పరిమితమయ్యాయి. కేవలం నలభై శాతం మాత్రమే పనులు పూర్తి కాగా మిగిలిన పనులు నత్తనడకన సాగుతున్నాయి. ఎంతో కీలకమైన ఈ మార్గాల్లో ట్రాఫిక్ రద్దీ లేకుండా చేసేందుకు చేపట్టిన ఈ పైవంతెనల నిర్మాణ పనులు ఆలస్యంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎలివేటెడ్ కారిడార్కు ఇరువైపులా నూట యాభై అడుగుల విస్తీర్ణంతో సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. కానీ సర్వీస్ రోడ్డును పట్టించుకున్న పాపాన పోలేదు. తొలుత రెండు వేల ఇరవై రెండు నాటికి ప్రాజెక్టును పూర్తి చేయాలని టార్గెట్గా పెట్టుకోగా ఆ స్థాయిలో పనులు మాత్రం జరగలేదు. ఐదేండ్లలో పిల్లర్లకే పరిమితమయ్యారు. ప్రీకాస్ట్ పద్ధతిలో పిల్లర్లపై స్లాబు ఏర్పాటు పనులు నెమ్మదిగా సాగుతున్నాయి. నూట నలభై ఎనిమిది పిల్లర్లలో నూట ఇరవై ఎనిమిది పిల్లర్లు వేశారు. మిగిలినవి వేయాల్సి ఉంది. నారపల్లి వద్ద ఓ ఐదారు పిల్లర్లపై మాత్రమే ఇప్పటి వరకు స్లాబు వేశారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయ లోపం కూడా ఈ ప్రాజెక్టు ఆలస్యం కావడానికి కారణమన్న విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఎన్నికలకు ముందు పనులు ఆలస్యంపైన అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నాయి. ఫ్లైఓవర్ పూర్తయితే ప్రధానికి ఆ క్రెడిట్ మొత్తం దక్కుతుందని, కావాలనే రాష్ట్ర ప్రభుత్వం సహకరించడం లేదని బీజేపీ నాయకులు అప్పట్లో ఆరోపణలు గుప్పించారు. భూసేకరణ విషయంలో, పరిహారం విషయంలో జీహెచ్ఎంసీ సహకరించడం లేదని ఆరోపించారు. మరోవైపు రామంతపూర్ నుండి ఉప్పల్ రింగ్ రోడ్డు మీదుగా ఫ్లైఓవర్ నిర్మించాలంటే మెట్రో పిల్లర్స్ పై నుండి కారిడార్ నిర్మించాల్సి ఉండగా ముందు ప్లాన్లో అది లేకపోవడంతో నిర్మాణ సంస్థ అదనంగా బిల్లులు మంజూరు చేయాలని కోరింది. బిల్లులు మంజూరు కాకపోవడంతో ఆ పనులు ఇప్పటికీ పూర్తి కాలేదు. ఇక ఇప్పుడు వేరే నిర్మాణ సంస్థకు బాధ్యతలు అప్పగించినా పనుల్లో మాత్రం పెద్దగా పురోగతి కనిపించడం లేదు. ఏది ఏమైనా ఫ్లైఓవర్ నిర్మాణ పనులు ఆలస్యమవుతుండటంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎక్కడికక్కడ తవ్వకాలు చేపట్టడంతో రహదారులంతా గుంతలమయంగా మారిపోయాయి. దుమ్ము ధూళితో ఇబ్బంది పడాల్సి వస్తుందని స్థానికులు అంటున్నారు. ఇంత కీలకమైన దారిలో ట్రాఫిక్ లేకుండా చేద్దామని చేపట్టిన ఎలివేటెడ్ కారిడార్ పనులు మరిన్ని ట్రాఫిక్ కష్టాలకు కారణమవుతున్నాయి. రోజూ కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అవ్వడంతో ఇబ్బంది పడుతున్నామని వాహనదారులు చెబుతున్నారు.
నేను ఘట్కేసర్ నుంచి వస్తాను. ఇది ఫైవ్ ఇయర్స్ నుంచి కడుతున్నారు. చాలా ఇబ్బంది అవుతుంది. వర్షం పడితే చాలా కష్టంగా ఉంది. వర్షం పడితే ఇదంతా జామ్. ఇంటికి పోవడానికి ఒక గంటన్నర పడుతుంది. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఇట్లనే వెళ్ళాలి. Hitech city. వర్షం పడితే చాలా చికాకు. Why vehicle అయిపోతే చికాకు చాలా. వన్ అవర్ పడుతుంది ఈజీగా ఘట్కేసర్కి. చాలా బాగుంటుంది ఫ్లైఓవర్ అయితే, కానీ కావట్లే కదా. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా బాగుండు, మంచిగా చేసేది. అది ఉన్నా కూడా కాంగ్రెస్ ఏం చేస్తుంది?
ముఖ్యంగా ఉప్పల్ క్రాస్ రోడ్, నల్ల చెరువు కట్ట, కట్టమైసమ్మ టెంపుల్ ప్రాంతాల్లో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. ఈ మార్గంలోనే ఆసుపత్రులు ఎక్కువగా ఉన్నాయి. వాటికి వచ్చే అంబులెన్స్లు రోజూ ట్రాఫిక్ పద్మవ్యూహంలో చిక్కుకుంటున్నాయి. పీక్ అవర్స్ లో పరిస్థితి మరింత దారుణంగా ఉంటుందని స్థానికులు వాపోతున్నారు.
ये फ्लावर की वजह से प्रॉब्लम हो रहा। ये फ्लावर अगर बन गया तो ठीक रहता, अच्छा रहता। ये पूरा ट्रैफिक जाम हो जा रहा है उसकी वजह से। अपने को यहाँ से रिंग रोड तक जाने के लिए, रिंग रोड जाने के लिए एक घंटा लग रहा है यहाँ पे। अगर बारिश आए तो और ज़्यादा प्रॉब्लम हो जा रहा। ये फ्लावर बन गया तो बहुत अच्छा है। इसकी वजह से ट्रैफिक आने जाने के लिए ज़्यादा बहुत तकलीफ हो जा रही है। रोड भी इतनी छोटी हो गई कि ये फ्लावर की वजह से रोड भी छोटी हो गई, ऊपर से पूरा मट्टी धूल, उसके वजह से बहुत जाम हो जा रहा रोड।
बड़े बड़े गाड़ियाँ आने जाने का रास्ता है ये। ये ब्रिज ब्रिज जितना जल्दी बना उतना जल्दी अच्छा रहता है अपने को।
పిల్లర్ల ఏర్పాటు కోసం మట్టి తవ్విపోయడంతో రోడ్లన్నీ గుంతలమయంగా మారిపోయాయి. వాహనాలు వెళ్తున్నప్పుడు వచ్చే దుమ్ముతో స్థానికులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఎవరైనా ఉంటే రోడ్డు దగ్గర మంచిగా గుంటలు సాఫ్ చేయండి, వర్షాలు పడుతున్నాయి, మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది. పోలీసు వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు, జిఎంసీ వాళ్ళు ఏం చేస్తలేరు. పోలీసు వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు, వాళ్ళు కష్టపడుతున్నారు చాలా ఉప్పల్ పిఎస్ నుంచి. అయినా కానీ జిఎంసీ వాళ్ళు చాలా పట్టిస్తలేరు. ఎక్కడ అంటే అక్కడ నీళ్ళు జామ్ అవుతున్నాయి, ఎక్కడ అంటే మోరీ నీళ్ళు జామ్ అవుతున్నాయి. ఉప్పల్ నుంచి చూసుకోండి కావాలంటే మీరు వచ్చి ఒకసారి చూసుకోండి సార్. అన్ని మంచిగా చెప్తున్నాం, మీరు చూసుకోండి ఒకసారి, చూసుకున్న తర్వాత చెప్పండి. ప్రజలకి చాలా కష్టం అవుతుంది. ఒక్కొక్క గంట నిలబడాలి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి బస్ స్టాప్ పోవాలికి గంట అవుతుంది, రానికి ఒక గంట అవుతుంది ట్రాఫిక్లో. వర్షాలు అట్లా జామ్ అవుతున్నాయి. రోడ్డు మంచిగా సాఫ్ చేయండి, అంతే, ఏం లేదు. ఇంకా ఏడ వాటి ఆడ గుంటలు ఉన్నాయి.
ఉప్పల్ మేడిపల్లి మధ్య ప్రయాణం గంటకు పైనే పడుతోంది. హైదరాబాద్ నుంచి వరంగల్ వైపు వెళ్లేవారు ఉప్పల్ రింగ్ రోడ్, బోడుప్పల్, మేడిపల్లి, చెంగిచెర్ల చౌరస్తాల వద్ద తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారాంతాల్లో అయితే పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది. దీంతో వాహనదారులు అసంతృప్తితో రగిలిపోతున్నారు.
ఈ ఫ్లైఓవర్ ఎంత జల్దీన కంప్లీట్ చేస్తే ప్రజలకు అంత మంచిది. ఎందుకంటే అటు ఇటు చాలా ట్రాఫిక్ జామ్ ఉంది, రోడ్లు కూడా చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. అందుకోసం ఇది చాలా జల్దీన పూర్తి అయితే ప్రజలకు చాలా అనుకూలంగా ఉంటుంది. అందుకోసం కావున ఏంటంటే ఇప్పుడు ఈ జల్దీన బ్రిడ్జ్ అనేది కంప్లీట్ చేస్తే అందరికీ మంచిదని చెప్తున్నాను నేను. ఆ ఉద్దేశం అయితే అది ఉంది. ఇటు రోడ్లు కూడా చాలా చిన్నగా ఉన్నాయి రోడ్లు. ఒక బస్సు వెళ్తే మళ్ళీ ఒక టూ వీలర్ ఫోర్ వీలర్ వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. టూ సైడ్ పోనీకి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది. రోడ్ అనేది చాలా చిన్నగా ఉన్నాయి అన్నమాట. మీ బ్రిడ్జ్ అనేది పూర్తయింది అనుకో కంప్లీట్గా మనకి ట్రాఫిక్ జామ్ అనేది తక్కువ ఉంటుంది. యాక్చువల్లీ ఉప్పల్లో కూడా చాలా ట్రాఫిక్ జామ్ ఉంటుంది, దానివల్ల ఎఫెక్ట్ కూడా వస్తుంది అనమాట ఇటు అంతా మొత్తము అటు ఇటు. దానివల్ల బ్రిడ్జ్ అనేది త్వరగా కంప్లీట్ అయితే బాగుంటుంది అనమాట.
ఆరేళ్లు కావచ్చినా నలభై శాతం పనులు ఇంకా పూర్తి కాలేదు. చేసిన ఖర్చు దాదాపు రెండు వందల అరవై కోట్లు. ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వచ్చేందుకు కనీసంగా మరో రెండు సంవత్సరాలైనా పడుతుందని స్వయంగా అధికారులే చెబుతుండటం విశేషం.
ఉప్పల్ నుండి నారపల్లి వరకు, అంటే ఉప్పల్ నుండి వరంగల్ వెళ్ళేటువంటి దారిలో వరంగల్ జాతీయ రహదారిపై నిర్మిస్తున్నటువంటి ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులకు సంబంధించి ఇక్కడ వాహనదారులకు ఆ పనులు చుక్కలు చూపెడుతుందని చెప్పాలి. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో ఈ పనులు ప్రారంభమయ్యాయి. అప్పటి నుండి అంటే దాదాపు ఆరు సంవత్సరాలు కావస్తున్నాయి, ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి, ఆరు సంవత్సరాలు కావస్తుంది. ఆరు వందల ఇరవై కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ యొక్క ప్రాజెక్టును చేపట్టారు. చాలా కీలకమైన ప్రాజెక్టుగా ఇది ఉంది. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు పనులు అయితే కేవలం నలభై శాతం కూడా పూర్తి కాలేదు.
దీంతో ఈ మార్గంలో ప్రయాణించేవారు, ఎందుకంటే రోజు నిత్యం దాదాపు ముప్పై నుంచి నలభై వేలకు పైగానే వాహనాలు ఈ మార్గంలో ప్రయాణిస్తాయంటే అది అతిశయోక్తి కాదు. చాలా రద్దీగా ఉండే ప్రాంతం. ముఖ్యంగా ఈ పరిసర ప్రాంతాలు అంటే ఉప్పల్, బోడుప్పల్ నుంచి వెళ్ళేటువంటి ఆఫీసులకు వెళ్ళే వారు కూడా రోజు ఈ మార్గంలో వెళ్ళాలి కాబట్టి వారు నిత్యం నరకయాతన చూస్తారని చెప్పాలి. ఆర్టీసీ బస్సు డ్రైవర్లు కావచ్చు, మిగతా వారంతా కూడా, ఎందుకంటే రోడ్లు కూడా ధ్వంసమయ్యాయి, మనం క్లియర్గా చూడొచ్చు, చాలా ధ్వంసమయ్యాయి రోడ్లన్నీ కూడా. ఈ పనులు నత్తనడకన సాగుతుండడం, ఈ పనులకు సంబంధించి ఆ పనుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఏవైతే ఇనుప సామాను కావచ్చు, మిగతా వాటికి సంబంధించి ఉపయోగించే పరికరాలు అన్నీ కూడా రోడ్లపైన ఇష్టారాజ్యంగా వేస్తూ ఉండడంతో ఆ రోడ్లన్నీ కూడా ఇంకా చిన్నగా మారి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. రెండు వేల పద్దెనిమిది మే నెలలో అప్పటి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఈ యొక్క పనులు ప్రారంభించారు. మొత్తం నూట నలభై ఎనిమిది పిల్లల పైన నలభై ఐదు మీటర్ల వెడల్పుతో ఆరు లైన్లుగా ఈ నిర్మాణాన్ని చేయాలంటే కూడా అప్పుడు పనులను ప్రారంభించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు నలభై శాతం పై వరకే పనులు పూర్తి కావడంతో మొత్తంగా ఇక్కడి ప్రాంత వాసులు అయితే తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఇక ఈ కారిడార్ను ఆనుకుని అంటే ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం వేస్తున్న దాని పక్కన సర్వీస్ రోడ్డు వేయాలనేటువంటి ఒక నిర్ణయం చేస్తున్నారు, కానీ ఆ సర్వీస్ రోడ్డు కూడా ఆ వేసిన దాఖలాలు లేవు. దాంతో రోడ్డు మీదుగా వెళ్ళాలంటే ఇక్కడ ఈ ప్రయాణం చేయాలంటే ఈ మార్గంలో మాత్రం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పి మనకు స్థానికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా రోజులుగా అప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మాటల యుద్ధానికి కూడా ఈ యొక్క కారిడార్ పనులు, ఈ ఫ్లైఓవర్ అయ్యిందంటే కూడా అది అతిశయోక్తి కాదు. మీరు లేట్ చేస్తున్నారంటే మీరు లేట్ చేస్తున్నారంటే కూడా ఒకరిపై ఒకరు విమర్శనాస్త్రాలు చేస్తున్నారు. అయితే మొన్నటికి మొన్న కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులను మంత్రి కోమటిరెడ్డి నేరుగా కలవడం కావచ్చు, వారితో మాట్లాడడం అన్నీ కూడా జరిగాయి. అప్పుడు కాంట్రాక్టర్ కూడా మార్చాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తున్నారు, కానీ దానికి సంబంధించి స్పష్టత లేదు. ఏదేమైనా ఈ కారిడార్ పనులు తొందరగా ఇప్పుడు చూస్తున్న పరిస్థితి చూసినా మాత్రం ఇప్పట్లో అయ్యేటట్టు కనబడట్లేదు. రెండు వేల ఇరవై రెండులోనే ఈ ప్రాజెక్టు పూర్తి కావాల్సిన రెండు వేల ఇరవై నాలుగు జూలై అవుతున్నా కూడా కనీసం నలభై శాతం పనులు పూర్తి కాకపోవడంపై మాత్రం తీవ్రమైన ఆందోళన వ్యక్తం అవుతుంది. మనం వాటిని చూడొచ్చు, కేవలం ఏదో మొక్కుబడికి పనులను చేసినట్టుగా మనకు కనపడుతున్న దృశ్యాలు చూడొచ్చు. పూర్తిగా అంటే కనీసం పిల్లలైతే పూర్తయ్యాయి, కానీ ఇంకా పిల్లలకు సంబంధించి పైన ఏవైతే ఫ్లైఓవర్ సంబంధించి నిర్మాణం పూర్తి కావాల్సి ఉంది, వాటిని అమర్చాల్సి ఉంది. కేవలం నారపల్లి నుంచి కొద్ది మేర ముందుకు వరకు మాత్రమే ఆ పనులు పూర్తయినట్టుగా చెప్తున్నారు. పూర్తిగా ఇంకా అవన్నీ ఎప్పుడు పూర్తి అవుతాయనేటువంటి ఆందోళన మాత్రం సర్వత్రా వ్యక్తమవుతుంది. ఇక నేను ఇంతకుముందు చెప్పినట్టు నిత్యం ఈ మార్గంలో ప్రయాణించే ప్రయాణికులకు సంబంధించి అటు బస్సు డ్రైవర్లు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, రోజు నిత్యం ఉద్యోగాల కోసం అని చెప్పేసి మెయిన్ సిటీకి వెళ్ళేటువంటి వారు కావచ్చు, తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటామనేటువంటి పరిస్థితి చెప్తున్న పరిస్థితి మనకు నగరవ్యాప్తంగా కనిపిస్తుంది. ఏదేమైనా ఇప్పటికైనా కనీసం ఈ యొక్క ఫ్లైఓవర్ నిర్మాణ పనులను అతి తొందరగా పూర్తి చేయాలని మాత్రం స్థానికులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ నరేష్తో కలిసి రమణ, hmtv, హైదరాబాద్.